తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నేను గీతాంజలి. Welcome to Suman TV. ప్రస్తుతం మనమున్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30వ తారీఖున.
అవును
మరి ఏమిటి విశేషం?
అమ్మా.
అలాగే అందరికీ తెలిసిందే ఖచ్చితంగా, అసలు వైష్ణవ ఆలయాలు అయితే కళకళలాడిపోతూ ఉంటాయి.
అవునమ్మా.
ఎప్పుడెప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుందామా ఆ రోజని చాలా కుతూహలంగా ఉంటారు. ఏకాదశి ఎలాగో కాబట్టి ఏకాదశి వ్రతాలు ఉపవాసాలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఆ రోజున అసలు ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా పూజ చేసుకోవాలో మీ మాటల్లో.
యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. విష్ణుమూర్తి 300 కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి ప్రజలందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. దర్శనమిచ్చే రోజు కాబట్టే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే ఈ రోజుకి ప్రత్యేకత ఏంటి అంటే హాలాహలము అమృతము ఈ రోజే పుట్టాయని కూడా చెప్తూ ఉంటారు. శివుడు ఆ హాలాహలాన్ని సేవించింది కూడా ఇదే రోజుని కూడా చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి అమ్మ ఏకాదశి ఉపవాసాలు, ఏ ఏకాదశి చేయకపోయినా కూడా ఈ ముక్కోటి ఏకాదశి వ్రతం కనుక చేస్తే అన్ని ఏకాదశులు చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే అసలు ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసము అంటే దగ్గరగా నివసించడం, అన్నం మానేయడం కాదు కదా.
అవును, ఉపవాసము
మితంగా ఆహారం తీసుకుంటూ భగవంతుడికి దగ్గరగా ఉండడం ఉపవాసం. అది ఏకాదశి ప్రత్యేకంగా కూడా అదే చేస్తూ ఉంటారు. ధాన్యం తీసుకోరు, పళ్ళే తీసుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ ఏకాదశి నాడైతే తులసి తీర్థం ఒకటే తీసుకుంటారు, ఇంకేం తీసుకోరు. ఇలా వ్రతం చేయడం వల్ల, అలా నేను చేయమని అందరికీ చెప్పను, ఎందుకంటే అందరికీ షుగర్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను అలా చేశారనుకోండి ప్రమాదం.
ఇబ్బంది అమ్మా.
మీ శరీరం నిలబడినంత వరకు ఆహారం తీసుకుని మితంగా ఆహారం తీసుకుంటూ ఏదో ఒక భగవన్నామం చేసుకుంటూ ఉండడం వల్ల తరిస్తాం. ఉపవాసాలు అవి ఎందుకంటే అమ్మ, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. భగవంతుడు అంతర్ముఖుడై ఉన్నాడని చెప్పడానికే ఉపవాసాలు వచ్చింది. అందుకని భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే కదలకుండా పూజ గదిలో కూర్చోమని కాదు. సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుణ్ణి నువ్వు ఆఫీస్కి వెళ్ళు, బస్సు ఎక్కు, ఎక్కడికెళ్ళు, ఏ పని చేసుకో, కానీ ఆయన అన్ని చోట్ల గుర్తించు, ఆయనతోనే ఉండు అని చెప్పేదే ఉపవాసం. మనం అసలు ఈ ఉపవాసాన్ని వేరే రకంగా తీసుకెళ్ళిపోతున్నాం, ఆహారానికి ముడిపెట్టేస్తున్నాం. ఉపవాసాన్ని భగవంతుడికి ముడిపెట్టాలి, భగవంతుడికి దగ్గరగా ఉండండి. ఇక ఏం చేయాలి అని అడిగారు, ఇదే చేయాలి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి. విష్ణు సహస్రనామం చదవగలిగిన వాళ్ళు చక్కగా చదువుకోండి, లేని వారు వినండి, దేవాలయ దర్శనం చేసుకోండి. అలాగే చాలా కొన్ని ఇప్పుడు కేరళ అనంత పద్మనాభ స్వామి గుళ్ళో అయితే 21 రోజులు ఉత్సవం జరుగుతుందమ్మా. ఇప్పుడు
ఓ, విశేషంగా చేస్తారు. అవును
ఆయన ఉండడమే శయనంగా ఉంటాడు కదా, ఆయన ఇప్పుడు మేల్కొంటాడు కదా స్వామి.
అవును, ఆ రోజునే మేల్కొంటారు స్వామి.
అందుకని చాలా పుణ్యకాలం, ఉత్తరాయణం అంటేనే పుణ్యకాలం కదా. అలాంటి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది చాలా పుణ్యము. ప్రత్యేకించి ఇవన్నీ అందరూ చెప్తూ ఉంటారు. నేను చెప్పాలనుకుంటున్నది, వేళం వెర్రిగా వెళ్ళిపోయి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. చూడండి ఎంత ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజున వెళితేనే విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడా? ఇంకెప్పుడు కనిపించడా? ఎప్పుడైనా ఆయన పేరు వెంకటేశ్వరుడే, ఎప్పుడైనా గోవిందుడే.
అవును, అట్టే ఉంటారు.
అవునా? అంతే కదా. గోవిందుడు అందరివాడు. అందరివాడు అయినప్పుడు ఈ సమయంలో నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నానమ్మా. భగవంతుడు వెంకటేశ్వర స్వామి, అందరూ వైకుంఠ ఏకాదశి అంటే తిరుపతి వెళ్ళిపోతున్నాం కదా. స్వామి ఎన్ని కొండల మీద ఉన్నాడు?
7
ఏడో కొండ మీద ఉంటాడు, అవునా? కింద ఎన్ని ఉన్నాయి? ఏడో కొండ తీసేస్తే కింద ఎన్ని ఉన్నాయి?
6
మనలో సూక్ష్మ శరీరంలో ఎన్ని చక్రాలు ఉంటాయి?
6.
మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ అనే చక్రాలు దాటి సహస్రార చక్రంలో భగవంతుడు కొలువై ఉన్నాడు ఏడో కొండ మీద. నువ్వు ఇవన్నీ దాటితే కదా కనిపించేది. మనం ఏం చేస్తున్నాం? అక్కడికి వెళ్ళిపోతేనే కనిపిస్తాడు అనుకుంటున్నాం. కాదు, నేను అంతర్ముఖుడనే ఉన్నాను అని చెప్పడానికే నేను ఉపవాసం ఉండమన్నాడు. ఇవన్నీ ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ ఒక్కొక్క అవలక్షణాన్ని వదిలేస్తూ ఉంటే కనిపిస్తాడు.
అప్పుడు చేరుకోగలం.
అప్పుడు అసలైన వెంకన్న దర్శనం దొరుకుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళి ప్రాణాలు పణంగా పెట్టి మన కుటుంబాన్ని ప్రమాదంలోకి తోసేటటువంటి అంత అవసరం లేదు. భగవంతుడు హరి ఇందుగలడు అందులేడని సందేహము వలదు. కాబట్టే ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు అక్కడ చూడవయ్యా నాన్నగారు ఆ స్తంభంలో ఉన్నాడంటే కొట్టగానే కనపడ్డాడు. అంత చిన్న పిల్లవాడికి ఎలా కనపడ్డాడు? మరి మనం ఎంత పెద్దగా అయినా మనకి ఎందుకు కనపడలేదు అంటే భక్తి. ఆ చిన్న వయసులో ఆ పిల్లవాడిది భక్తి. ఇప్పుడు అంటే ఇది వేరే విధంగా నేను చెప్పట్లేదు, మీ మనోభావాలు దెబ్బతీయడానికి చెప్పట్లేదమ్మా. ఆధ్యాత్మికత అంటే 50 దాటిన తర్వాత అయితే ప్రహ్లాదుడికి అప్పుడే ఎందుకు విష్ణుమూర్తి దర్శనమైంది? శంకర భగవత్పాదులు 8 సంవత్సరాలకే ఎందుకు సన్యాసాశ్రమ దీక్ష తీసుకుని 32 సంవత్సరాల దాకా ధర్మ పోరాటం చేశారు? రామానుజాచార్యులు వీళ్ళందరూ ఎంత పిన్న వయస్కులు, వివేకానందుడు. అంటే ఆధ్యాత్మికతకి వయసుతో సంబంధం లేదు.
లేదు. అంటే ఇక్కడ భక్తి ప్రధానం. ఈ భక్తి స్థానంలో మనం భయాన్ని నింపేస్తూ ఉన్నాం. నింపేసి ఏం చేస్తాము? ఒక సంవత్సరం వెళతాం, 2 సంవత్సరాలు వెళ్తాం వైకుంఠ ఏకాదశికి, మూడో సంవత్సరం వెళ్తాం, నాలుగో సంవత్సరానికి అదొక సెంటిమెంట్ అయిపోతుంది.
అయిపోతుంది. అవును,
ఫలానా తారీఖున ఫలానా సమయంలో కొంతమంది సమయాలు గడియలు విగడియల్లో 6:01 ఆ తిరుపతి వెంకన్న ముందు ఉండాలి అంటే ఉండాలంతే. ఏంటిది? ఏంటి ఇందులో భక్తి ఎక్కడుంది? సెంటిమెంట్. నువ్వు భక్తి అనే దాంట్లో ఏం చేస్తున్నాం మనం? సెంటిమెంట్ని జోడిస్తున్నాం.
కలిపేస్తున్నాం. అవును,
కలిపేస్తేసరికి ఏమవుతున్నాయి? కొత్త వాళ్ళకి చూసే అవకాశం వస్తుందమ్మా?
లేదు, మళ్ళీ మళ్ళీ వాళ్ళే వెళ్ళడం
లేదు. మళ్ళీ వెళ్ళిన వాళ్ళే మళ్ళీ వెళ్ళిన వాళ్ళే వెళుతూ ఉంటే కొత్త వాళ్ళకి అవకాశం ఎక్కడుంటుందండి? నిజంగా చెప్తున్నాను, అక్కడ దాకా స్వామివారిని చూడాలని చెప్పి ఎంత ఆర్తితో వెళతామో ఒక సెకండ్ కూడా చూసే సమయం లేక ఎంత బాధతో నిండిన హృదయంతో బయటకు వస్తున్నాం మనం. ఆలోచించండి ఒకసారి, ప్రశాంతంగా దర్శనం అవుతుంది. ఉత్తప్పుడే అలా ఉంటే మరి ఈ వైకుంఠ ఏకాదశి నాడు పాపం ఎంతమంది అమ్మ పోయిన సంవత్సరం ఎంత ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ. అందుకని ఇంటి దగ్గర వెంకన్న గుడి ఉంటే చక్కగా దర్శనం చేసుకోండి. ప్రత్యేకించి అక్కడ ప్రాణాలని కూడా పణంగా పెట్టి రిస్క్ చేసి అంత ఆలయ సిబ్బందికి కూడా ఎంత ఇబ్బంది అమ్మా.
ఖచ్చితంగా ఉంటాయి.
ఎంతమందిని ఏమన్నా అంటే వాళ్ళని తిడతారు, ఎంతమందినని వాళ్ళు చూడగలరు, ఎంతమందిని కాపలా కాయగలరు, వాళ్ళైనా ఎంతమందిని చేత్తో ఆపగలరు? దానికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. అందుకని మనకి మనమే చక్కగా ఇంటి దగ్గర దేవాలయాలు దర్శించుకోండి. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండండి. ఆ ఒక్కరోజు మీతో మీరు అంతర్ముఖులే ఒక నామం చేసుకోండి. ఇది అసలైన వైకుంఠ ఏకాదశి. ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటమ్మా? చక్కగా భగవంతుడు నిద్ర మేల్కొన్నాడు, నువ్వు కూడా నిద్ర మేల్కో. అక్కర్లేని సెంటిమెంట్లతో నిద్రపోతున్నావు, నిద్ర మేల్కొని అప్పుడు కనుక మనం ఆ వెంకన్నని మనసులో దర్శనం చేసుకోగలిగితే అదే అసలైనటువంటి వైకుంఠ ఏకాదశి. మీరు నన్ను అడిగారు ఏం చేయాలమ్మా అని, ఇది చెయ్యండి అంతే తప్ప మన దగ్గర అదేంటి వెహికల్స్ ఉన్నాయనో మనం డబ్బులు ఖర్చు పెట్టగలమనో పరిగెడితే ఎంతమంది ప్రాణాలు కోల్పోయారమ్మా. అందుకని కొంచెమైనా అంటే అందరూ వినాలని ఆశిస్తున్నాను. ఏ కొద్ది మంది దాకా ఈ వీడియో చేరినా కూడా చాలా సంతోషం, చాలా సంతోషం. ఎంతమంది పిల్లలు తండ్రి లేని వాళ్ళు అయ్యారు, ఎంతమంది పిల్లలు తల్లి లేని వాళ్ళు అయ్యారు, తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని అనాథలైన పిల్లలు ఎంతమంది ఉన్నారు. అందుకని ఇంత తొక్కిసలాట జరుగుతూ ఉంటే అసలు దర్శనం చేసుకుని కూడా మనకి బాధాకరమైనటువంటి ఆ యొక్క వాతావరణాన్ని చూసి ఏం ప్రశాంతత ఉంటుంది. అందుకని తక్కువగా చక్కగా మీ కాలనీలో ప్రతి కాలనీలో వెంకటేశ్వర స్వామి ఉంటాడు, దర్శనం చేసుకోండి, అంతర్ముఖులై ఉండండి, ఉపవాసం ఆహారం మితంగా తీసుకోండి, భగవంతుడికి దగ్గరగా నివసించండి, వాగ్వాదాలు మానేయండి. ఆ ఒక్కరోజు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం, కోపం, ఈ ఒక్కరోజు ఉపవాసంలో అవి కూడా భాగం.
ఎందుకు ఆహారం తక్కువ తీసుకోమంటారు తెలుసా అమ్మ? రజోభూయిష్టమైన ఆహారం తింటే రజోగుణం తమో గుణాలు పెరిగిపోతూ ఉంటాయి. కోపం, ఆగ్రహం, కక్ష ఆ ఒక్కరోజైనా కనీసం ఉంటే చక్కగా సాత్వికమైన గుణంతో భగవంతుణ్ణి ఆరాధించండి. మీ ఇంట్లో మీరు పూజ చేసుకున్న తర్వాత అన్నిటికన్నా ముఖ్యం ఆత్మ రాముడు అని ఎందుకంటాం? చూడండి, ఆకలేస్తే ఆత్మారాముడు శాంతించారా అంటారు. అంటే నీ లోపల రాముడు ఉన్నాడనేగా అర్థం, నీ లోపల భగవంతుడు ఉన్నాడనేగా అర్థం. అది తెలుసుకునే ప్రయత్నం చేసి అంతర్ముఖులై ఉండండి, పరిగెట్టకండి. మరి యొక్క విశేషమైన అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.